అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఒక అమ్మగా నేనైతే చెప్తున్నానండి. నాకు కూడా ఒక మగపిల్లాడు ఉన్నాడు. అయితే ఇప్పుడు యూత్ అందరూ కూడా జిమ్ అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. హాలిడేస్ ఒకటి వస్తున్నాయి కదా, ఈ హాలిడేస్లోనేంటి కాలేజీ డేస్లో కూడా వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ కూడా జిమ్కి వెళ్ళాలని చాలా శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. అయితే జిమ్ము చేసేటప్పుడు చాలా హెవీగా ఎంత టైం చేయాలనేది కాకుండా చాలా ఎక్కువసేపు చేస్తూ సరైనటువంటి ప్రికాషన్స్ తీసుకోకుండా మనం ఈ రోజుల్లో అయితే కనుక చూస్తూ ఉన్నాం కదా, చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి ప్రమాదాలు జరగకుండా నాన్న మీరందరూ కూడా మరి తక్కువ టైమే చేయండి. ఏ, కోచ్ని అడిగి సరైనటువంటి సజెషన్స్ తీసుకుని మీరు చక్కగా తక్కువ టైం చేసుకుని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. జిమ్ చేస్తేనే సరిపోదు, కానీ జిమ్ చేయాలని ఆశ మీలో ఉన్నప్పుడు మీరు జిమ్ చేసే చేయడానికి కావలసినటువంటి స్ట్రెంగ్త్ మీలో ఉండాలి. దానికి క- తగినటువంటి ఫుడ్, ఆహార పదార్థాలు కూడా తీసుకోవాలి. బలమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకున్నట్లయితే అప్పుడు మీ బాడీ సహకరిస్తుంది, మీ ఫిట్నెస్కి బాగుంటుంది. కాబట్టి మీరు కోచ్ని అడిగి లేదైతే మీరే సరైనటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే కనుక మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. మీరు కూడా అనేక మందికి చెప్పొచ్చు. ఎందుకంటే నాన్న అందరూ కూడా ఇప్పుడు చూస్తున్నాం కదా, చేసేటప్పుడు హార్ట్ అటాక్లకి ఎంత హెల్దీ పర్సన్స్ అయినప్పటికీ కూడా చాలామంది హార్ట్ అటాక్లు వస్తున్నాయి అవి వస్తున్నాయి అని చెప్పేసి సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుని మీరు చేసినట్లయితే పర్వాలేదు నాన్న. మీరందరూ ఒకటి గుర్తుంచుకోవాలి. యూత్ అందరికీ కూడా నేను ఈ మెసేజ్ అందిస్తున్నాను. తప్పకుండా కూడా మీరు మంచి ఫుడ్ తీసుకోండి. ఎగ్స్ తీసుకోవాలి, మిల్క్ తీసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇంకా కోచ్ ఏ విధంగా అయితే చెప్తారో అటువంటి ప్రికాషన్స్ తీసుకుని మీరు ఎంతసేపు చేసినా పర్వాలేదు. దయచేసి అందరూ కూడా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని అమ్మగా నేనైతే మీకు తెలియజేస్తూ ఉన్నాను. Thank you for watching.